Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ నైంటీ త్రీ. ఇక కథలోకి వెళ్దాం. బాబుని తీసుకుని రాధారాణి దగ్గరికి వెళ్ళింది అవని. కింద పరుపు వేసి బుజ్జాన్ని దగ్గర కూర్చుంది రాధారాణి. అవని మొబైల్ పట్టుకుని కూర్చుంది. అవని, ఆ అత్తయ్య, మూడో నెల వచ్చిందిగా, బంగారు కన్నయ్యకి ఏం పేరు పెడదాం అని అడిగింది రాధారాణి. ఏమో మీ అబ్బాయి ఇంకా ఏం చెప్పలేదు అంది అవని. త్వరగా ఆలోచించుకోండి, నాలుగు రోజుల్లో మంచి రోజు ఉంది, ఆ రోజు నామకరణం చేద్దాం అని అంది రాధారాణి. సరే అత్తయ్య అంది. ఇక ఆలోచించడం మొదలుపెట్టింది అవని. ఆమెకేం పేరు పెట్టాలో తెలియదు. పాప అయితే ఖచ్చితంగా రాహిణి అని పెట్టేదేమో. అవన్నీ ఒకప్పుడు తను నమ్మేది కాదు, కానీ రిషి అంటే రాహిణికి ఎంత ఇష్టం. ఎందుకు పుట్టలేదు తనకి? అంతలోనే ఆమె చేదస్తంగా ఆలోచిస్తుందనిపించింది. ఆమెలో నాగరిక నాగరికత మేల్కొన్నట్టు అనిపిస్తోంది. ఆడుకుంటున్న తన కొడుకుని చూడగానే అప్రయత్నంగా ఆమె పెదవులు విచ్చుకునేవి. తను ఎప్పుడో బలంగా కోరుకుంది కాబోలు తనలాంటి జీవితం ఎవరికీ రాకూడదనుకునేది. తనకు అసలు ఆడపిల్ల పుట్టకూడదు అనుకునేది. అదే ఈరోజు నిజమైందేమో. ఒక ఆడపిల్ల ఎవరూ లేకుండా పేదరాలుగా అస్సలు ఉండకూడదు. తన స్థితి ఎలాంటిదైనా తను అనాథైనా అనాథగా అస్సలు పెరగకూడదు. మళ్ళీ ఆలోచనలు ఎటో వెళ్తుంటే ఆమె వాటి నుంచి బయటకు వచ్చేసింది అవని. వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటాను వీణ్ణి అంది రాధారాణి. పర్లేదు అత్తయ్య, రాత్రి కూడా ఏమీ అల్లరి చేయడం లేదు. ఆకలి వేస్తే మాత్రం లేస్తాడంతే. అయినా మీ అబ్బాయి ఉన్నాడు కదా చూసుకోవడానికి, నన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టడం లేదు అవని నవ్వింది. రాధారాణి మనసు తృప్తిగా మారిపోయింది. ఒకప్పుడు తన కొడుకు కోడలు ఎలా ఉంటారో అని ఆమె కంటే భయపడిన వాళ్ళు ఎవరూ ఉండరేమో ఎక్కువగా. కొడుకు జీవితం మీద బెంగతో ఎన్నో రోజులు గడిపేసింది ఆవిడ. ఇప్పుడు ఆమె చింత మొత్తం వదిలిపోయింది. తన కొడుకు కోడలు తన వారసుడు. ఆమె ఆనందానికి అవధులే లేవు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే నీరజ వచ్చింది. ఆమెకు రోజు మార్చి రోజు రాకపోతే ఊసిపోవడం లేదు అసలు. అమ్మమ్మ వచ్చిందిరా అని బుడ్డోడితో అవని చెప్తున్నప్పుడల్లా నీరజ మనసు కూడా సంతోషంతో నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళిద్దరికీ కొడుకుని వదిలేసి అవని గదిలోకి వెళ్ళిపోయింది. ఊసిపోకపోవడంతో తన డైరీని తీసుకుంది అవని. డ్రాయింగ్ వేయడం మొదలుపెట్టింది ఆమె. ఆమె ఊహలకు అనుగుణంగా అద్భుతమైన చిత్రం తయారు చేసింది. అది తయారు కావడానికి దాదాపు రెండు గంటలు పట్టింది. అయినా సరే అది ఇంకా పూర్తి అవ్వలేదు. బాబు ఏడుస్తున్నాడని గదిలోకి తీసుకొచ్చింది నీరజ. వాడికి పాలు తాగించి పడుకోబెట్టింది అవని. ఆ డైరీని పక్కన పెట్టేసింది. నీకు బాధగా ఉందమ్మా? నీరజ చేతులు పట్టుకుని చెంపగా ఆనించుకుని అడిగింది అవని.
బాధ ఎందుకు? అవని మాటలు అర్థం కాలేదు నీరజకి. రాహిణి పుట్టలేదుగా అవని దిగాలుగా చెప్తుంటే నీరజ చిన్నగా నవ్వింది. అవని అంటూ రెండు చేతుల మధ్య అవని ముఖాన్ని ఉంచి, బంగారం లాంటి కొడుకు పుట్టాను నీకు, ఇంకా అసంతృప్తి వద్దు. నీకు రిషికి మధ్య రావడం రాహిణికి కూడా ఇష్టం లేదనుకుంటా. అంత అందమైన జంట మీది. ఇక అలాంటి ఆలోచనలన్నీ మానే, అర్థమైందా? మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. రిషిని చూసావా? ఒకప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఎలా ఉన్నాడో. ఈ సంతోషం ఎవరి కారణంగా? నన్ను అడిగితే నువ్వే అని చెప్తాను. అది నిజమే కదా? నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఉన్నదాంతో తృప్తిగా బ్రతకడం నీకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. మరి ఇంత అందమైన జీవితంతో ఎందుకు నువ్వు అసంతృప్తి? నువ్వు పడ్డవన్నీ చాలు, అర్థమవుతుందా? ఈ విషయం మీద రిషిని కూడా సాధిస్తున్నావా అని చెప్పి అవని ముఖంలోకి చూసి నవ్వింది నీరజ. ఉద్వేగంగా నీరజని హత్తుకుంది అవని. ఎందుకు వీళ్ళందరికీ తనంటే ఇంత ప్రేమ? అవనికి అర్థం కాని ప్రశ్న. ఇంచుమించు సోనాలి కూడా ఇంతే మాట్లాడింది. రిషి కూడా అంతే. అసంతృప్తి ఏమీ లేదమ్మా, కాకపోతే అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది అంది అవని. ఇక ఆలోచించడం దిగులు పడ్డం మానే. ఇంతకీ నీ కొడుక్కి ఏం పేరు పెడదామనుకున్నావు? టాపిక్ డైవర్ట్ చేయడానికి చూసింది నీరజ. నాకేం తెలియట్లేదు, ఆయన వస్తేనే అవని పెదవి విరిచింది. పిల్లలకి ఆ పేర్లు పెట్టాలి ఈ పేర్లు పెట్టాలని తండ్రికి ఉండదు అవని. వాళ్ళని ఎంత బాగా చూసుకోవాలనే ఆలోచన మాత్రమే ఉంటుంది. కానీ తల్లికి అలా కాదు. బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ప్రతి క్షణాన్ని అందంగా మలచాలి. ఆ అందాన్ని ఆనందాన్ని అనుభవించాలని ఉంటుంది. తన బిడ్డకి ఆ పేరు పెట్టాలి, ఆ డ్రెస్ తీసుకోవాలి, అందరికంటే అందంగా ఉండాలి, ఇలా ఉంటాయి. నీ అత్తిల్లు నీ నిర్ణయానికి వదిలేసింది, అందరూ అలా ఉండరు అని అవని చెంపతట్టి నువ్వే పెట్టుకో పేరు అంది నీరజ నవ్వుతూ. అవని చిన్నగా నవ్వి తలాడించింది ఆవిడ మాటలు విన్న తర్వాత. సరే ఇక నేను వెళ్తాను, అప్పుడైనా భోజనం చేసిన తర్వాత వెళ్ళు అంది అవని. లేదు అవని, ఆయన ఇవాళ మధ్యాహ్నం వస్తా అన్నారు. ఏంటో మిమ్మల్ని చూద్దామని ఇటు వచ్చేసా, ఎంతసేపు, పది నిమిషాల్లో వెళ్ళిపోతా అంది నీరజ. లేదు అంటూ ఫోన్ తీసి రాహిణి తండ్రికే కాల్ చేసి అక్కడికి భోజనానికి వచ్చే వరకు అవని ఒప్పుకోలేదు. రిషి అంటుంటే ఏమో అనుకున్నా, కానీ మొండి పిల్లవు నువ్వు అంది చిరుకోపంగా నీరజ. నా మాట వినకపోతే అంతే మరి అంటూ అవని నవ్వేసింది. అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్న అవనికి ఎందుకో మెలకువ వచ్చింది. పక్కన తన కొడుకు, తన భర్త స్పర్శ తెలియకపోవడంతో ఉలిక్కిపడి లేచింది ఆమె. మంచం మీద వాళ్ళ జాడే తెలియలేదు. కనిపించకపోవడంతో ఆమెకు ఒక్కసారిగా భయం వేసింది.
తల తిప్పి ఆ గది అంతా పరికించి చూసింది అవని. రిలాక్సింగ్ చైర్లో కూర్చొని భుజం మీద నుంచి ఛాతీ మీదకి వేసుకుని వెలక్కి వాలినట్టు పడుకుని కనిపించాడు రిషి బాబుని. వాళ్ళిద్దరినీ అలా చూడగానే ఆమెకు పోయిన ప్రాణం లేచి వచ్చినట్లయింది. గోడ గడియారం వైపు చూసింది. మూడు గంటల సమయం చూపిస్తోంది. రిషి కూడా కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి వాళ్ళని అలా చూసి. అవని నెమ్మదిగా వచ్చి బాబుని తీసుకోవాలని చూస్తుంది. బాబు చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచి చూశాడు రిషి. ఇవ్వు అంటూ ఆమె తీసుకోబోతుంటే ఉండని పర్లేదు, నువ్వు వెళ్ళి పడుకో అంటూ కళ్ళు మూసుకున్నాడు. ఇద్దరి మీద దుప్పటి కప్పింది అవని. బుజ్జిగా నిద్రపోతున్న కొడుకుని ముద్దాడి అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. అతను కళ్ళు తెరిచి చూశాడు. ఇలా ఎంతసేపు ఉంటావు ఆమె అడుగుతుంటే లేచి టైం చూసి బాబుని తీసుకుని ఉయ్యాలలో వేశాడు రిషి. ఏడ్చాడా ఆమె అడుగుతుంటే బాబుకి దుప్పటి కప్పి ఆమె వైపు చూసి అవునన్నట్టు తలాడించాడు. లేపొచ్చు కదా నన్ను అని అడిగింది అవని. అతను మంచం మీద వెనక్కి వాలి రెండు చేతులు తల కింద పెట్టుకున్నాడు. అతని ఛాతీ మీద తలవాల్చి అతని పక్కనే పడుకుంది అవని. వాడు ఏడ్చిన నువ్వు లేవలేదు అంటే అంత నిద్రలో ఉన్నావని అర్థం, అందుకే లేపలేదు అన్నాడు రిషి. పడుకో అంది. మార్నింగ్ అంతా ఆఫీస్లో ఉండి ఎప్పుడో రాత్రికి వచ్చి మళ్ళీ మేల్కొని ఉంటే ఎలా అని. బాబు బాగా ఇబ్బంది పెడుతున్నాడా? ఆమె వీపు మీద నిమురుతూ అడిగాడు నెమ్మదిగా. అసలు లేదు, చూసుకోవడానికి అత్తయ్య ఉంది కదా, ఇంకా నాకు ఇవ్వను కూడా ఇవ్వట్లేదు, ఆకలి వేస్తున్నప్పుడైతే తెస్తున్నారు అని చిన్నగా నవ్వింది తల ఎత్తి చూస్తూ. ఆమెను పూర్తిగా తన వైపుకు తిప్పుకొని ఆమె వైపుకు తిరిగి హత్తుకున్నాడు అతను. అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది అవని. నువ్వు ఉన్న సిచ్యువేషన్లో ఇలాంటి చేయడం అవసరమా? ఆమె చెంపల మీద పెదవులు తాకిస్తూ అడిగాడు రిషి. అరే ఇది కూడా తప్పేనా? కళ్ళు మూసేసుకుంది అవని. కాదా? ఆమె నడుం మీద చెయ్యి వేయగానే ఆమె ఉలిక్కిపడింది. కాదు, అతని మెడ దగ్గర ముఖం దాచేసుకుంది అవని. బుద్ధిగా బొజ్జు, ఆమె భుజం మీద తడుతూ కళ్ళు మూసుకున్నాడు రిషి. నవ్వుకుని పడుకుంది. రాధారాణి బాబుకు స్నానం చేయించింది. రిషి కూడా అక్కడే ఉన్నాడు. తల్లి పక్కనే కూర్చొని చూస్తున్నాడు. రెడీ చేసింది రాధారాణి. మూడో నెల పడి బొద్దుగా ముద్దుగా తయారయ్యాడు బుజ్జిగాడు. కనుబొమ్మల మధ్యలో పెద్ద కాటుక బొట్టు పెట్టింది రాధారాణి. అమ్మా ముఖమంతా రాసేసుకుంటాడు రిషి చెబుతుంటే, ఏమి అవదు నువ్వాగు, నా కన్నయ్యకి నా దిష్టి తగిలేలా ఉంది అంటూ దిష్టి చుక్క పెట్టకపోతే ఎలా అంటూ బుగ్గ మీద ఒకటి పెట్టి అరికాల్లో మరొకటి పెట్టింది. ఇక ఒళ్ళంతా రాసాయి. రిషి మాటలకి అవని ఫక్కున నవ్వింది. తమరికి తెలియదు, తెలిసిన వాళ్ళని చేయనివ్వవు అంది దగ్గరికి వస్తూ అవని. సరే అవని, ఇక నిద్రపుచ్చు, ఇప్పుడే ఫీడ్ చేయకు, తలస్నానం చేయించాం, జలుబు చేస్తుంది చెప్పేసి వెళ్ళిపోయింది రాధారాణి. రిషి భుజం మీద వీపు నెమ్మదిగా తడుతుంటే నిద్రలోకి జారుకున్నాడు. సాంబ్రాణి వేసిన బుజ్జిగడ జుట్టు నుంచి శరీరం నుంచి ఏదో కొత్త సువాసన. కాటుక పెట్టిన అరచేతి వెనుక భాగాన ముద్దు పెట్టుకున్నాడు. ఆ చేతిని ముఖానికి ఆనించుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆ సుకుమారమైన స్పర్శ అతనికి ఎంతగానో నచ్చింది. అమ్మయ్య, తమరికి ఇవాళైనా మాతో ఉండడానికి సమయం దొరికింది. చురక వేసి పక్కనే కూర్చుంది అవని. అయితే రోజు నీతో టైం స్పెండ్ చేయట్లేదా? ఎక్కడా, ఉదయం వెళ్తే ఎప్పుడో వస్తున్నా, నీ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి మా ఇద్దరికి అంటున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుతూ, కంప్లైంట్స్ నీకా వాడికా అని అడిగాడు రిషి. వాడికే. నీతో చెప్పాడా వాడు? అవును అంది అవని. సరే నమ్మేశాను, నీకన్నీ వేటకారాలే, కానీ వీడికి ఏం పేరు పెట్టాలో ఆలోచించావా? పంతులు గారు కొన్ని లెటర్స్ అన్నారు, ఏదో ఒకటి చెప్పు అంటూ ముందుకు వంగి అతని భుజం మీద రెండు అరచేతులు ఆనించి వాటి మీద గడ్డం పెట్టుకుని అతని ముఖంలోకి చూసింది. నువ్వే చూడు, నాకేం తట్టట్లేదు, అందుకేగా నిన్ను అడుగుతున్నాను పెదవి విరిచింది అవని. నువ్వే ఆలోచించి చెప్పు, ఫైనల్ చేస్తా అంటూ సన్నగా భుజాలు కదిలించాడు. అవని అతనితో బోల్డంత డిస్కషన్ చేసింది. ఎన్నో పేర్లు వెతికింది. అతనికి చెబుతోంది, మళ్ళీ బాగోలేదంటోంది, ఆలోచిస్తుంది. ఆమె హడావుడి చూసి చిన్నగా నవ్వుకుంటూ ఓపిగ్గా ఆమె మాటలు వినసాగాడు రిషి. అవని నీరజ తలుపు కొడుతుంటే, వస్తున్నానమ్మా లోపల నుంచి అరుస్తూ చేతిలో ఉన్న పువ్వుల మాలను పక్కన పెట్టేసి బయటకు వచ్చింది అవని. ఏంటమ్మా? ఇంకో టైం అవుతుందమ్మా, ఇంకో అరగంటలో తయారవు, బుజ్జిగా నెటువు మాట్లాడుతున్నాయి. అవనితో పాటు లోపలికి వచ్చేసింది నీరజ. కింద పరుపు మీద అటు ఇటు దోర్లాడుతున్న బాబుని తీసుకుని ఎంత ముద్దుగున్నాడో అంటూ మెటికలు విరిచి, దిష్టి చుక్క పెట్టావా అవని అని అడిగింది నీరజ. అయ్యో మర్చిపోయానమ్మా, కాటుక తెచ్చి ఇచ్చింది అవని. దిష్టి చుక్క పెట్టి వాణ్ణి ఎత్తుకుని, నువ్వు రిషి రండి, ఆ లోపు నా దగ్గరుంటాడు అంటూ కిందకి వెళ్ళిపోయింది నీరజ. రిషికి మిస్డ్ కాల్ ఇచ్చింది. అతని కోసం బట్టలు తీసిపెట్టింది ఆమె. అతను మరో ఐదు నిమిషాల్లో గదిలోకి వచ్చాడు. ఇదిగో ఈ షర్టు వేసుకో. ఆమె అద్దం ముందు నిలబడి చిక్కుబడిన పువ్వుల మాలను నీట్గా సెట్ చేసుకుంటుంది. ఆల్రెడీ నేను రెడీ అయిపోయాను. Blue shirt biscuit colour pant కాంబినేషన్లో ఉన్న అతన్ని చూస్తూ, ఆ పువ్వులు పట్టుకుని ఇలా వచ్చి కాస్త హెల్ప్ చేయి అంటూ పిలవడంతో ఆమె దగ్గరికి నడిచాడు. నాకు రాదు వాటిని చూస్తూ చెప్పాడు రిషి. ఏమొచ్చు నీకు? చిరుకోపంగా చెప్పి ఇలా పట్టుకో అతనికి చూపించింది అవని. ఆమె చెప్పినట్టు చేయగా పిన్నులు పెట్టుకుని పువ్వులు పెట్టుకుంది ఆమె. బెడ్ మీద ఉన్న షర్టు తీసి అతని మీదకు వేసి మాట్లాడకుండా వెళ్ళి మార్చుకురా కోపంగా చెప్పింది అవని. ఆ షర్టు తీసి బెడ్ మీద వేసి ఆమె చేతిని పట్టి వెనక్కి మడిచాడు రిషి. నొప్పి నొప్పి ఆమె నొప్పి నటిస్తూ చిన్నగా అరుస్తూ ఉంటే, ఏంటి దౌర్జన్యం చేస్తున్నావు అంటూ కళ్ళు చిన్నవి చేశాడు అతి సమీపంగా వచ్చి అతను. అందరూ ఆడవాళ్ళు ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలాగే చేస్తారు, అందుకే ఏదో ట్రై చేస్తున్నా అంటూ ఓ వెర్రి నవ్వు నవ్వి ముద్దుగా చెప్పింది. అన్నీ వింత పనులు అంటూ నడుము గిల్లి వదిలాడు రిషి. అతని వైపు గుర్రుగా చూసింది అవని. మార్చడం అవసరమా? అయినా మొన్నెప్పుడో ఇదే కలర్ తీసుకున్నా, మళ్ళీ తెచ్చావు ఎందుకు? మెరూన్ కలర్ షర్టు వైపు చూస్తూ అన్నాడు రిషి. నా చీరకి మ్యాచ్ అవుతుందని తీసుకున్నా అంటూ భుజాలు కదిలించింది అవని. మెరూన్ అతని ఫేవరెట్ అని ఆమెకి తెలుసు. ఆమెను ఒకసారి అప్రయత్నంగా చూశాడు రిషి. మెరూన్ కలర్ చీరకి ముదురు ఆకుపచ్చ బోర్డర్ ఉంది. ఆకుపచ్చ రంగు బ్లౌజ్, ఓ మోస్తారు నగలతో మాతృత్వం తాలూకా కలకల్లాడిపోతుంది అవని. కొంగుచాటు ముగుని చేసావు నన్ను అంటూ నిట్టూరుస్తున్న అతని భుజం మీద కొట్టి, ఏదో అన్నాను అని ఇప్పుడే నా చేతిని విరక్కొట్టి అంతలోనే ఇన్నోసెంట్గా నటించకు పళ్ళు పటపట్లాడించింది అవని. అతను చిన్నగా నవ్వుకుంటూ షర్టు తీస్తూ ఉంటే సోనాలికి కాల్ చేసావా అని అడిగింది. లేదు అన్నట్టు తలాడించాడు. అబ్బా ఒక్కడి చేయవు, అన్నీ నేనే చేయాలి, ఏమో ఒక్కటి తెలియదు, దొరికిందే అదనుగా నాలుగు మాటలు పడేసి నవ్వుకుంటూ ఫోన్ పట్టుకుని బాల్కనీలోకి వచ్చింది. అక్కడే ఉండి ఇంకేం చేస్తాడేమోనని. ఇడియట్ అతని మాట వినిపించి కూడా నవ్వుకుంది. మరోసారి మాధవ్ వాళ్ళకి, సోనాలికి, ప్రతిమకి, ప్రదీప్కి అందరికీ కాల్ చేసింది అవని. ఆమె మాట్లాడి లోపలికి వచ్చేసరికి చేతికి వాచ్ పెట్టుకుంటూ కనిపించాడు రిషి. తలుపు దగ్గరే ఉండిపోయి నోరు తెరిచి చూస్తుండిపోయింది అవని అతని వంక. ఆ రోజు తను గొడవ చేసి గీపటినా కట్టుకుని పంచ ఈరోజు అతన్ని పంచకట్టలో చూసి ఆమె కళ్ళు నోరు తెరుచుకున్నాయి. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ అతని దగ్గరికి వచ్చి, ఓయ్ ఏంటిది అని అడిగింది నమ్మలేనట్టుగా చూస్తూ. బాలేదా అన్నాడు. అబ్బా ఎంత బాగున్నావో దీంట్లో, నా కోసమే కట్టుకున్నావా అని అడిగాడు. పక్కింటోళ్ళ కోసం కట్టుకున్నాను. అతని వెటకారానికి మూతి తిప్పింది అవని. కొంచెం దగ్గరికి రాబోయ్, లేకపోతే అదిగో ఆ బెడ్ ఎక్కించి నన్ను ఈ చీరలో ఎక్కలేను అంది అవని. నువ్వు నీ తిక్క వేషాలంటూ ఆమె నడుం ఎత్తిపట్టి బెడ్ మీద నిలబెట్టాడు రిషి.
నేను రియలైజ్ అయ్యా పొడుగు వాళ్ళని అసలు పెళ్లి చేసుకోకూడదని. నాకు ఇంతకుముందు తెలియక చేసుకున్నాను నిన్ను అంది మూతి బిగించి అవని. అతనికంటే కాస్త ఎత్తుగా ఉంది. అతని చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరిచింది అవని. దించిక పొట్టి మొహం అన్నాడు రిషి. నేనేం పొట్టి కాదు, నువ్వే తాడి చెట్టు, నేను ఉండాల్సినంత ఉన్నాను, నువ్వే ఎక్కువ పెరిగావు అంటూ అతని భుజాల చుట్టూ చేతులు వేసి అతనికి ఇష్టం లేకపోయినా తన కోసం ఆ బట్టలు వేసుకున్నందుకు అవనికి సంతోషంతో మాటలు రావట్లేదు. మామూలుగా లేదన్నమాట. అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. అతని ముక్కుగొన మీద ముద్దు పెట్టుకుంది మరొకటి. ఇక దించు అంది. ఈ మాత్రం దానికే అన్నాడు ముఖం చిట్లించి రిషి. మరి అంటూ దించు, దిష్టి చుక్క పెట్టాలి నీకు అంది అవని. ఆమె చుట్టూ అతని చేతులు బిగుసుకోగానే ఏం చెడగొట్టకు, రెడీ అవ్వలేను ప్లీజ్ అంది అవని బ్రతిమాలుకుంటూ అతన్ని. చెడగొడతా అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. అవని దూరం జరగలోపే అతనికి దగ్గరైపోయింది. ఆమె నడుం పట్టుకుని కిందకి దించాడు రిషి. అవని చెవి వెనక అతనికి తెలియకుండా కాటుక చుక్క పెట్టేసి పెదవులు తడుముకుంటూ చూడు ముఖం ఎలా చేశావో గుర్రుగా చూసింది అతని వంక. వదిలేస్తున్నా, ఫంక్షన్ ఉంది కాబట్టి అని నలిగిన అతని చొక్కా సరిచేసుకుంటూ చెప్పాడు రిషి. అతని మెడలో తను వేసిన చైన్ చూసుకుని చిన్నగా నవ్వి షర్టు సరిచేసుకుంటున్నట్టుగా దాన్ని పైకి వేసింది. ఇకరా, ఇక్కడే గంటలు గడిపేసేలా ఉన్నావు అన్నాడు అతను. నీదేనాదా లేట్, నీదే లేట్ చేస్తున్నావు. అతని ముంజేతిని చుట్టుకుని అతనితో పాటు కిందకి అడుగులు వేసింది అవని. కథ కొనసాగుతుంది. ఇంతకీ అవని ఏం పేరు పెట్టబోతుందో చూడాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్, కామెంట్స్ మన ఛానల్కి చాలా చాలా అవసరం. Thank you for watching this video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.